అవురా ఐశ్వర్యక్క, ఈ గుడ్డలన్నీ దూరం దూరం ఎత్తాండ్రు, పొద్దెక్కే అత్తిరి, గిట్లెందుకు ఎత్తాండ్రు? తొందరగా ఆనేయండ్రి.
ఏ పొద్దుగాల వచ్చినా మేము పొద్దుగాల వచ్చినా చేస్తాను, మేము చేస్తా అంటే నువ్వు ఎత్తలేవు అంటున్నావు.
ఓ బాగానే మాట్లాడుతున్నావు కానీ నారు సరిపోతుందా, ఇంకా తెమ్మంటావా?
సరిపోయింది ఇక, గిదే మునుము ఉన్నది, ఇది వేసుకొని ఇంటికి వెళ్ళిపోతాం.
సరే సరే గాని ఆయనతో మునుమన కొట్టుకొని ఇంటికి పోన్రి, నేను పోతాన్నయ్యా.
సార్ సార్ తీసుకొస్తాను సార్, కొద్దిగా తీసుకొస్తాను కానీ రాయనియండి సార్, ఎగ్జామ్ రాయనియండి సార్ కొద్దిగా ప్లీజ్ సార్. అనే రాధిక,
ఆ?
మన సిన్నులో సార్ ఫోన్ చేసిండు హాస్టల్ నుంచి, ఎగ్జామ్ ఫీజు కట్టనట 50,000. ఆ ఎగ్జామ్ ఫీజు కడితేనే ఎగ్జామ్ రాయనిస్తానంటాడు సిన్నుని, లేకపోతే పంపిస్తానంటాడు. ఏం చేద్దామే, నన్ను పైసలు తెచ్చుకోవడం.
అయ్యో అవునా అండి, మా చిన్న తమ్ముడు అప్పు తీసుకొని చాలా రోజులు అవుతుంది, పోయి అడుగుదాం, ఇత్తడో ఏమో అడుగుదాం ఒకసారి.
సరేనా మరి పోయి అడుగుదా మరి.
పా పోదాం పా.
స్నానం చేద్దామంటే నీళ్లు పెట్టడానికి ఎవ్వరు లేరా. పొద్దుననంగా వేయింది నాటైపిత్తా అని, ఇప్పటి వరకు జాడ పత్తలేదు. నీళ్ళు ఎవరు పెట్టాలి? ఆమె అయితే రాని ఇంటికి చెప్తా. వచ్చినావా? పొద్దుగాల వేణు నాటైపిత్తా అని గింతసేపా? పొలం కాడికి కైకిల్లోళ్ళు లేట్ వచ్చిండ్రు చెల్లె, అందుకే లేట్ అయింది. మునుము ఆటమూట ఎత్తాండ్రు, మంచిగా ఏమని చెప్పొచ్చిన. నీకెట్లాగో పిల్లలు లేరు, నేను కడుపుతోనే ఉంటేనే నన్ను మంచిగా చూసుకోవాలని తెలియదా? అదే అత్తుండేది ఉంటే నాకు అన్ని పనులు ఏకపోనా?
బాగున్నా సప్న?
బాగున్నారా అన్నయ్య?
బాగా ఉన్నారా?
బాగున్నావానే?
బాగున్నాం
ఎట్లున్నదా ఇప్పుడు ఆరోగ్యం? మంచిగా?
అన్నయ్య. కళ్ళు కడుక్కునే పని, కళ్ళు కడుక్కునే పని.
సరేనా.
ఇగో అన్నయ్య.
ఇటు ఇయ్యి. ఇంకొన్ని
ఇంట్లోకి అన్నయ్య.
పోతాను.
సుమలత బామ్మర్దులు ఎటు వెళ్ళరా?
అన్నయ్య నిన్న ఆయన డ్యూటీకి పోయిండు, ఇప్పుడు వస్తాడు. ఈయన కూడా పక్కూరికి పోయిండు అన్న, వస్తాడు ఇప్పుడు.
అవునే సప్న, ఇప్పుడు ఎన్నో నెల?
5 పడ్డాయి.
5 పడ్డాయా? ఇంకేంది, శ్రీమంతం చేసుడే, మా ఇంట్లో పండుగనే ఇక. సప్న నీకు తొందరగా కాన్పయింది స్వప్న. అదే వదినకు కూడా కాన్పైతే మంచిగుండు, ఇల్లంతా సందడి సందడిగా ఉండు పిల్లలతోటి. ఇప్పుడైతే నీకైతే మా అమ్మనే పుడుతుంది
అవును వదిన, మీ అమ్మాయి పుడుతుంది కావచ్చు. ఎంతసేపు ఉంటావు ఈడ? ఇంకా లోపలికి ఇంత ఛాయ పెడితే ఏమవుతుంది? వాళ్ళు వచ్చి ఎంతసేపు అవుతుంది?
అనే చెల్లె ఎప్పుడు వచ్చినా?
అని నచ్చి అర్ధ గంట అవుతుంది అన్న.
బావా మంచిగా ఉన్నావా?
మంచిగానే ఉన్నా.
అగో అక్క, ఎప్పుడు వచ్చిర్రే?
అర్ధ గంట అవుతుంది ఆమె వచ్చి.
బావ ఎప్పుడు వచ్చినావు?
అర్ధగంట అవుతుంది.
అంత మంచినా?
మంచిగా.
మంచి
అవు సప్న, ఇళ్ళకేమైనా వంటలు గిట్ల ఏమైనా చేస్తారా? అటేనా కూర్చున్నారా?
అక్క చేస్తాను బావా, చెప్పిన.
చేస్తాందా వదినా? బావ అట్లా పోయేద్దా బయటికి, ఒక పెగ్గేసేద్దా.
ఎటు బామ్మర్ది? కుమార్ నువ్వు కూడా వా, పోదాం.
ఇప్పుడే పనికి పోయి వచ్చిన, స్నానం చేస్తా, మీరు వెళ్ళండి.
పనికి వచ్చిండట, మనం పోయేద్దా అనే వంటలు మంచిగా అంటారు రే.
సరే మరి పోదాం.
సరే.
బావ నేను అట్లా బయట పోయేస్తాం. అక్క బయట పోయేస్తాం.
అటే ఓకూరి, తొందర రారు ఇంటికి.
సరేనా.
ఏ సరేనా సరేనా.
అనే సుమా, ఏం చేస్తాను? సాయి పెడతానా? అనే
చాయ్ పెట్టకుంటే ఇంకేం పెట్టాలి? వచ్చినావా ఇక?
ఏందే అంత కోపంగా ఉన్నావు?
మీ మరదలనే మాటలు నీకేం తెలుసు? ఆమె ఎప్పటికీ పిల్లలు లేరు పిల్లలు లేరు అంటాంది. ఆ మాటలు నీకేం తెలుసు?
అన్న వదినేమో కోపంగా మాట్లాడుకుంటారు, నేను పోయేస్తావే.
అమ్మ ప్రేమ లేనోళ్ళు అదృష్టవంతులే, ఎందుకంటే భగవంతుడు వాళ్ళ మీద ప్రేమ ఎక్కువ చూపిస్తారే.
చూడు వదినా, కొన్ని కొన్నిసార్లు నీ భుజం నువ్వే తట్టుకోవాలి. ఈ లోకంలా తట్టేవారి కంటే నెట్టే వాళ్ళే ఎక్కువ ఉంటారు. కొన్ని కొన్నిసార్లు నువ్వే నవ్వుకోవాలి వదినా. ఈ లోకంలో నవ్విచ్చే వాళ్ళకంటే నవ్వుల పాలు చేసేటోళ్ళే ఎక్కువ ఉన్నారు. నీ జీవితంలో రంగులు వెలిసిపోయినప్పుడు నీ చుట్టూ ఉన్న వాళ్ళ రంగులు బయటపడతాయి వదినా. తట్టుకొని నిలబడు వదినా, అప్పుడు ఇంద్రధనుసు లాంటి కొత్త రంగులు నీ జీవితంలోకి వస్తాయి. సరే వదినా, చాయ్ అయితే పట్టుకుంటా.
పా తీసుకొస్తా.
రా బావా.
ఇటు రా బావా, ఇక్కడ కూర్చో.
అనే సప్న, బావకు పైసలు అవసరం పడ్డాయట. ఇంట్లో ఒక 50,000 ఉండే కదా, తీసుకురాపో.
సరే బావా.
తీసుకురాపో. అక్క ఇంకేంటే విశేషాలు? పనులన్నీ మంచిగా జరుగుతానాయా?
జరుగుతానే తమ్మి, నా కొడుకు కోసమే పైసల కోసమే వచ్చిన.
హాస్టల్లో ఫీజు కట్టేది
చెప్పిండిగా బావ.
అదే ఇంత బాగా చెప్పిండు. అదే నేనే వద్దాం అనుకున్నా అక్క, ఇక నాకు పని తీరుతలేదు, ఇక అచ్చుడు కుదరలేదు. బావా 50,000.
సరే దా పోదా.
సరే. అయ్యో ఇవాళ ఉండే పేరు
ఇక ఫీజు కట్టేస్తాం పోయి బామది. లే ఫీజు కడితే ఎగ్జామ్ రాయనిస్తారు.
పోతాను తమ్మి.
నెమ్మదిగా పైలంగా పోరే, సరేనా?
సరే తమ్మి, పోయేస్తా, జాగ్రత్త
సరే మంచిగా పోరే.
అన్న, పోతాను.
ఆనే సప్న, అన్నం తిన్నావా? అనే
అన్నం మాదిన్నా కానీ నాకు రక్తం తక్కువ ఉందట, డాక్టరు ఫ్రూట్స్ తినమన్నాడు. పండ్లు కొనుకొచ్చినవా?
మొన్ననే తీసుకొత్తి కదే గవని పనులు, తిన్నావా అప్పుడే అవన్నీ?
తిన్నా, ఇంకా బాగానే ఉన్నాయా? ఇప్పుడు కొనుక్కరావా?
సరే సరే, రేపు అటు మార్కెట్ పోయినప్పుడు తీసుకొత్త పాటు తినేవు.
సరే. హలో అమ్మా, మంచిగా ఉన్నారానే? నేను మంచిగానే ఉన్నానే. మీ అల్లుడు మంచిగానే చూసుకుంటాను. ఏంది మా ఏరాలా? ఆమె పని ఆమెకే సరిపోదు, కానీ నన్నేం చూసుకుంటుంది? అమ్మా కడుపులో బేబీ మంచిగానే తిరుగుతుంది. మంచిగా ఉందమ్మా. మీరు మంచిగా ఉన్నారానే? అమ్మా సరేనే మరి ఉంటా.
దేవుడా, నీకెందుకు మా మీద ఇంత కనికరం అనిపించలేదు? పెళ్ళై ఇన్ని సంవత్సరాలు అవుతుంది, మాకు ఒక బిడ్డ కొడుకు ఉంటే నా ఊళ్ళో ముంగట నేను చిన్నతనంగా ఉండ కదా. ఎందుకు నాకు ఇన్ని పరీక్షలు పెడతాను? మా మీద ఇంత పాపం అనిపించలేదా? నాకు ఎవరు నన్ను ఒకరిని స్వామి.
అన్ని పెట్టుకున్నావా? నాకు కాగితాలన్నీ పెట్టుకున్నావా?
అక్క, హాస్పిటల్కి పోతాను చెకప్కి, ఇల్లు జాగ్రత్త.
సరే, మంచిగా పెట్టుకోన్నా, మెల్లగా తీసుకో. ఏమైంది సప్న? ఏమైంది చిన్న? ఏమైంది? ఎందుకు ఎడుతాంది? ఇటు చూడు, ఏంటిదే? ఎందుకు ఎడుతున్నావు చెప్పు. హాస్పిటల్ డాక్టర్ ఏమన్నాడు? ఇటు చూడే, ఏడవకు, ఏమైంది చెప్పే. చిన్న నువ్వన్నా చెప్పు కదా, ఎందుకు ఎడుతాంది?
సప్న ఏడవకే, ఊకో.
ఇటు చూడు, చెప్పే, ఏడవకే. గిట్లున్న మనిషి ఏడవద్దే.
ఎట్లా రాసేది అట్లా జరుగుతుంది, మన తలరాత అంతే.
లోపల బేబీకి హార్ట్ సరిగ్గా లేదటక్క, తీసేస్తా అంటారు.
గిట్ల అవుతుందని మనం అనుకున్నామానే, బాధపడకు, ఏడవకే.
కడుపుల బిడ్డ కడుపులనే పోతుందంటే ప్రాణం పోయినట్టయితుందక్క.
ఏడవకే, ఏం కాదులే.
ఏమైంది సుమా?
ఏం లేదండి, ఇన్ని రోజులకు ఆ దేవునికి పాపం అనిపించి ఆ దేవుడు కరుణించిండు, మీరు తండ్రి కాబోతాండ్రు.
చాలా సంతోషం సుమా.
నానే హాస్పిటల్ పోదాం పదా. కడుపులోని బిడ్డను తీసేయకపోతే నీ ప్రాణాలు పోతాయని చెప్పిండు డాక్టర్. పోదాం దా.